హలో రమ్య,
హలో ధర్మ గారు, ఇంతకీ ఏమైపోయారండి?
ఏమిటి రమ్య ఏదో దిగాలుగా ఆలోచిస్తున్నా?
ఏం లేదు, నాలుగు రోజుల నుంచి కంటికి కనిపించకుండా తిరుగుతున్నారు కదా, ఇంతకీ ఏమైపోయారా అని.
సారీ రమ్య, నీ సారీ రమ్య నీకు చెప్పటం మర్చిపోయాను. ఈ సిటీలో ఎన్నో ప్రభుత్వ హాస్పిటల్ అవయవాలు అక్రమ రవాణా జరుగుతున్నట్టు ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ కేసులో పడి నిన్ను కలవటం మర్చిపోయాను రమ్య.
పోలీసు ఉద్యోగం అంటే అంత తేలిక కాదు, కత్తితో సాము లాంటిది. నేరస్తుల కోసం గాలిస్తూ వాళ్ళ కోసం వెతుకుతూ నువ్వు సింహ టైగర్ లాగా మారిపోయావు.
Thank you Ramya, నాపై ఇంత నమ్మకం ఉంచినందుకు.
ధర్మ, ఎలాగైనా వాళ్ళని వదలకూడదు, వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేలా చెయ్యి.
రమ్య, నా కర్తవ్యం నెరవేర్చడం కోసం ఆ క్రూర మృగాలను కటకటాల్లో పెట్టించి ఈ నవ్యాంధ్ర సాధన కోసం నా నడుం బిగించి నా వంతు కృషి నేను చేస్తాను రమ్య.
బామ్మ ధర్మ, నీ కన్న తల్లి నిన్ను చూస్తే నిజంగా గర్వపడేది, ఇలాంటి మంచి పౌరుని కన్నందుకు.
రమ్య, ఈరోజు నా తల్లిదండ్రులు బతుకున్నట్టయితే నన్ను చూసి ఎంతో గర్వపడేళ్ళు, కానీ ఆ అదృష్టం నాకు లేదు రమ్య.
ధర్మ, ఏంటి నువ్వు మాట్లాడేది?
రమ్య, కొంతమంది కిరాయి దుర్మార్గులు నా తల్లిదండ్రులను పొట్టన పెట్టుకున్నారు, నన్ను ఒంటరిని చేశారు రమ్య. నా అన్నని నా నుంచి దూరం చేశారు.
సారీ ధర్మ, అనవసరంగా నీ గతాన్ని గుర్తు చేసి నిన్ను బాధ పెట్టాను.
రమ్య, నా గతం మర్చిపోయి అంత చిన్నదేమీ కాదు రమ్య. అదొక మరుపురాని విషోదయం, అదొక మానని గాయం రమ్య.
ధర్మ, నీ గతంలో ఇంత విషాదగాథ ఉందని నేను ఊహించలేకపోయాను. ఇంత బాధ ఉందా?
రమ్య, జీవితం అంటే ఒక ఆనందం మాత్రమే కాదు, ఎన్నో అవరోధాలు ఎదురవుతాయి. వాటన్నిటిని ఎదిరించి నిలబడేవాడే అస్సలైన వీరుడు.
అది సరే కానీ ధర్మ, ఎప్పటి నుంచో నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను, చెప్తావా?
రమ్య, నన్ను అర్థం చేసుకోగల నీలాంటి అమ్మాయి నా అద్దంకి అయితే నాకు మించిన అదృష్టవంతుడు మరి ఎవ్వరూ లేరు రమ్య.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీలోకమే నామై మరపు, చితనితి నువ్వే నన్న ఊరా. నా నిద్ర కులాసా నీ కలలకి చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా. నా అసలు పోగేశా, నీ గుండెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేశా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓడి కట్టింది, గోరింట పెట్టింది, సామికి ముక్కులు కట్టింది. చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ అరరరే చుట్టమల్లే చుట్టేస్తాంది తొందరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. మత్తుగా మెలేసింది నీ వరాల మగసిరి, హత్తుకోలేవా మరి సరసన చేరి. వాస్తుగా పెంచానిట్ట వంద కోట్ల సొగసిరి, ఆస్తిగా అల్లేసుకో కొసరే కొసరే. చేరాముద్దుల దాడి ఇష్టమేని సందడి, ముట్టిడిచి ముట్టేసుకోలేవా ఓసారి చేజారేరా. ఏ బంగారు నక్లేసు నా ఒంటికి నచ్చట్లే, నీ కౌగిలితో నన్ను సింగారించురా. ఏ వెన్నెల జోలాలి నన్ను నిద్ర పుచ్చట్లే, నా తిప్పలు కొంచెం ఆలోచించు. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓడి కట్టింది, గోరింట పెట్టింది, సామికి ముక్కలు కట్టింది. చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టమల్లే చుట్టేస్తానే తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.